Good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణ నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి శ్రీ రూపరాంపేట శివానంద స్వామి దేవాలయం కార్తీక మాసం సందర్భంగా ఇవాల్టి రోజున కార్తీక మాసంలో మొదటి సోమవారం. కార్తీక మాసం అంటేనే ఆ యొక్క శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో మొదటి సోమవారం సందర్భంగా మన మడకల వారిపల్లిలో ఉన్నటువంటి ఈ యొక్క రూపరాంపేట శివానంద స్వామి దేవస్థానం అత్యంత పురాతనమైనటువంటి ఈ యొక్క దేవస్థానానికి ఇవాళ రోజున మన Badvel pillodu యూట్యూబ్ ఛానల్ రావడం జరిగింది. సో మరి లేట్ ఎందుకు, లోపల స్వామివారి యొక్క గుడి చూపిద్దాం. పురాతనమైనటువంటి ఈ యొక్క శివాలయం నందు ప్రతి ఏటా కార్తీక మాసంలో ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుంటూ ఉంటారు. ఇవాల్టి రోజున మొదటి సోమవారం సందర్భంగా ఇక్కడ భక్తులు కూడా అధిక సంఖ్యలో రావడం, అలాగే గతంలో మనం చూసినట్లయితే గతానికి ఇప్పటికి ఆలయ రీకన్స్ట్రక్షన్ కూడా ఎంతో అద్భుతంగా చేపిస్తున్నారు. ఇక్కడ నూతనంగా ఒక కళ్యాణ మండపం మాసంలో ఇవాల్టి రోజున మొదటి సోమవారం సందర్భంగా రూపరాంపేట శివాలయంలో ఉన్నటువంటి ఆ యొక్క పరమశివుని దర్శనం కోసం భక్తులు ఇవాళ రోజున అధిక సంఖ్యలో ఈ యొక్క గుడికి విచ్చేయడం మనం ఇప్పటివరకు చూసాం. ఇక్కడ టోకెన్ తీసుకొని అంటే గుడి ఎంట్రీకి ఇక్కడ ఖచ్చితంగా భక్తులు వచ్చినటువంటి భక్తులు టోకెన్ తీసుకోవడమే జరుగుతుంది. ఎంతో కాదు, టోకెన్ కూడా పది రూపాయలే ఒక వ్యక్తికి. టోకెన్ తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ నుంచి చూడొచ్చు, ఏదైతే మనం అత్యంత పురాతన కాలం నుంచి ఉన్నటువంటి శివాలయం మా బద్వేలు పట్టణంలో చాలా మంది కొండ మీద శివాలయం అని కూడా అంటుంటారు. మడకర వారిపల్లెలో ఉన్నటువంటి ఈ యొక్క రూపరాంపేట శివాలయం దగ్గరికి ఇవాళ మన Badvel pillodu యూట్యూబ్ ఛానల్ కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది. పరమశివుడు త్రిమూర్తులలో ఒకరిగా సృష్టికి మూల కారణంగా విశ్వాన్ని సృష్టించి రక్షించి మార్చేవాడే ఆ పరమశివుడు. శివునికి ముఖ్య లక్షణాలలో ఒకటి ఆయనకు ఉన్నటువంటి మూడో కన్ను. అలాగే మనందరికీ తెలుసు, పరమశివుణ్ణి అర్ధనారీశ్వరుడిగా కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ సృష్టిలో పురుష మరియు స్త్రీ రూపం అనేది విడదీయరానిది, రెండు ఒకదానికొకటి అనుబంధంగా ఉంటుందని చెప్పడానికే శివుణ్ణి ఆ విధంగా. మడకరవారిపల్లిలో ఉన్నటువంటి రూపరామ శివాలయం అత్యంత పురాతనమైనటువంటి ప్రాచీన కాలం నాటి ఉన్నటువంటి ఈ యొక్క శివాలయంకి గతంలో మనం ఎన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రజలకు ఒక ప్రత్యక్ష ప్రసారం రెండో ఇందులో భాగంగా మనతో ఇవాళ రోజున ఆలయ ప్రధాన పురోహితుడు స్వామి వారు ఉన్నారు. స్వామి వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ యొక్క పేరు?
నా పేరు గానుగపాటి రాజశేఖర శర్మ.
స్వామి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు పూజ?
గత ముప్పై ఒక్క సంవత్సరం నుంచి ఇక్కడ నేను పూజా కైంకర్య మహోత్సవాలన్నీ కూడా నిర్వర్తిస్తున్నాను. ఇక్కడ విశేషమైనటువంటిది రూపరాంపేట స్వామివారి పేరు పార్వతీదేవి సమేత శివానంద స్వాములు వారు. ఇక్కడ ప్రతి ఏటా కూడా కార్తీక మాసం అయితేనేమి, మరి మహాశివరాత్రికి అయితేనేమి, మిగతా సోమవారాలు అయితేనేమి విశేషంగా భక్తాదులు అందరూ విచ్చేసి స్వామివారి యొక్క పూజా మహోత్సవాలన్నీ నిర్వర్తించి వాళ్ళ యొక్క మనోభీష్టములన్నీ కూడా నెరవేర్చుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందుతున్నారు. చాలా పురాతనమైనటువంటి శివాలయం ఇది. స్వామివారు నర్మదా నదిలో నుంచి అప్పుడు తెచ్చినటువంటి ప్రతిష్ఠించినటువంటి సాలగ్రామ లింగం కాబట్టి మనో మనోభీష్టములన్నీ కూడా త్వరగా స్వామివారు నెరవేరుస్తూ ఉంటారు. కాబట్టి ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి శైవ క్షేత్రములో ఈ యొక్క రూపరాంపేట శివానంద స్వామి. శుభం భూయాత్. ఓం నమః శివాయ.
స్వామి, చివరిగా ఒకే ఒక్క ప్రశ్న. ఏ మనము ఈశ్వరునికి అభిషేకం చేస్తూ ఉంటాం, నీటితో కానీ పాలతో కానీ, కానీ ఈశ్వరునికి దేనితో అభిషేకం చేస్తున్నా కూడా స్వామి వారు దాన్ని తీసుకోరు. అంటే ఆయన లింగ రూపంలో ఉంటారు కాబట్టి. స్వామి, దాని చరిత్ర ఏమైనా ఒక రెండు నిమిషాలు వివరించగలరా?
ఎందుకంటే స్వామివారు ఆలాహలం మింగినప్పుడు స్వామివారి యొక్క ఆ గరళాన్ని భరించడము వీలు లేకపోయేసరికి ఆ గంగాభవానిని శిరస్సు మీద పెట్టుకున్నారు. కాబట్టి అందుకనే అలంకారే ప్రియ విష్ణు అభిషేకే శివప్రియ. స్వామివారికి మనము ఏ పత్రము ఏ పుష్పము సమర్పించుకోకుండా ఉన్నా ఒక గ్లాసుడు మంచినీళ్లు జలముతో స్వామివారికి ఓం నమః శివాయ అని ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారి మీద ఆ జలాన్ని పోస్తారో వాళ్ళ యొక్క మనోభీష్టములు వాళ్ళ యొక్క పాపములన్నీ కూడా నశింపజేస్తాడు ఈ యొక్క పరమేశ్వరుడు. అంత శక్తివంతమైనటువంటిది ఆ గంగతో స్వామివారికి మనసారా ఎవరైతే ఓం నమః శివాయ అంటూ ఓం నమః శివాయ, శివం అంటే శుభం, శుభాన్ని కలిగించే వారికి నమస్కారము. ఓం నమః శివాయ అనే పంచాక్షరిలో అర్థం ఏమంటే శుభాన్ని ఎవరైతే కలిగిస్తున్నారో వాళ్ళకు నమస్కారం. శుభాన్ని ఎవరు కలిగిస్తారు? ఈ యొక్క పరమేశ్వరుడు కలిగిస్తాడు.
Thank you స్వామి. ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి మడకరవారిపల్లెలో శ్రీ రూపరాంపేట శివాలయం నందు కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఉదయం నుంచే ఈ యొక్క స్వామివారి దర్శనానికి పోటెత్తడం మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ ప్రతి సోమవారం నాడు భక్తులు దీపాలు వెలిగించడం కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
కార్తీక మాసం అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. మనం గతంలో పురాణాల్లో కూడా ఎంతో మంది చెప్తారు, మాసం లేకల్లా కార్తీక మాసం అనేది ఎంతో గొప్పది, అటువంటి మాసం లేనే లేదని కూడా అంటూ ఉంటారు. అటువంటిది కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా ఇవాల్టి రోజున రూపరాంపేటలో ఉన్నటువంటి శివాలయం అత్యంత పురాతనమైనటువంటి శివాలయం, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి యొక్క శివాలయంలో స్వామివారు కొలువు తీరు ఉంటారు అనేది ప్రజల యొక్క ప్రగాఢ నమ్మకం. అటువంటి ఈ యొక్క శివాలయంకు ఇవాల్టి రోజున భక్తులు మనం ఇక్కడ చూడొచ్చు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శనం చేసుకోవడం కూడా, అలాగే ఇక్కడ ప్రతి వారం మహిళలు ఇక్కడ పూజలు అలాగే ఈ యొక్క దీపాలు వెలిగించడం అనేది మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. మహాశివుడు అంటే ఇప్పటివరకు మనం చెప్పుకున్నాము, శివుడు అర్ధనారీశ్వరుడు ఎందుకని అంటామంటే పురుషుడు మరియు స్త్రీ యొక్క రూపం విడదీయరానిది, రెండు ఒకదానికొకటి అనుబంధంగా ఉంటాయని చెప్పడానికి పరమశివుడు అర్ధనారీశ్వరుడుగా కనిపిస్తూ ఉంటాడు. అలాగే బ్రహ్మ విష్ణువులతో సహస్ర సమస్త సృష్టిని తనలో లయం చేసుకొని కొత్త సృష్టికి మూలమైనటువంటి ఆ యొక్క పరమశివుణ్ణి పలు రకాల పేర్లతో మనం ఎల్లప్పుడూ పిలుస్తూనే ఉంటాం. సదాశివుడు, శంభో మహాదేవుడు అని ఆయన్ని ప్రతి ఒక్క పేరుతో మనం పిలుస్తూ ఉంటాం. శివునికి లింగ రూపంతో పాటు అనేక ఇతర రూపాలు ఉన్నాయి. అష్టమూర్తి ఐదు ప్రాథమిక రూపాలు యోగేశ్వర, భూతేశ్వర, కాళేశ్వర, శివేశ్వర, మహాదేవ మరియు అర్ధనారీశ్వరుడు, అలాగే వీరభద్రుడు వంటి ఉగ్ర రూపాలు ఈ యొక్క అవతారాలు శివుడి ఉన్నాయని మన పురాణాలు చెప్తూనే ఉంటాయి. వాటి రోజు మనం ఇక్కడ చూడొచ్చు స్వామివారి యొక్క గుడి నందు ఇప్పటి వరకు మనం స్వామివారి యొక్క విజువల్స్ మనం చూశాం. కానీ ఇక్కడ స్వామివారి యొక్క అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఏటా కార్తీక మాసంలో ప్రతి
పాడి పడుచుకున్నాను పాడి.
మీరు రండి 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 రండి. పాండి పాండి రావా నువ్వు రా. పాండి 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 ఫాస్ట్ పాండి, కావాలంటే మళ్ళా రండి. అవ్వా అవ్వా చూడతారు చూడు. పెట్టేసి ఏమైనా కావాలంటే అన్నం ఒక్కడే పెడతాలే చాలే. అది కూడా అదేనా?
అంటే మధ్యాహ్నం.